నమస్తే, welcome to Meta Plus. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మెటాప్లస్. ఇక మ్యాటర్లోకి వస్తే, ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వినిపించే ఒకే ఒక్క మాట వేణుస్వామి. దానికి కారణం ఏంటో కూడా మనకు తెలుసు. సెలబ్రిటీల జీవితాల్ని తన నోటికొచ్చినట్టు ఒక మాట చెప్పి సెన్సేషన్ క్రియేట్ చేయటం ఆయన స్టైల్. ఇప్పుడు అదే సెన్సేషన్ ఆయన పేక్క చుట్టుకుంది. మరి అందరి జాతకాలు చూసే వేణుస్వామి ఆయన జాతకం చూసుకున్నారా? ఆయన గ్రహాలు, గ్రహస్థితులు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా? లేకపోతే ఎందుకు ఇలా వివాదాల్లో చిక్కుంటున్నారు? మరి ఆయన గురించి, ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ గురించి డీటెయిల్డ్ అనాలిసిస్ తెలుసుకుందాం. మన ప్రముఖ ఫిలిం జర్నలిస్ట్ శ్యామ్ సుందర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
వేణుస్వామి సార్, మొన్నటి వరకు వేణుస్వామి, ఇప్పుడు వేణుస్వామికి వీణానాదం కూడా తోడైంది. భార్య అంటే భర్తకు సపోర్ట్గా ఉండడం తప్పులేదు, కానీ ఒక కాంట్రవర్సీ నడుస్తున్న టైంలో వచ్చి ఆమె కూడా సపోర్ట్గా నిలబడటం, అది కూడా సెలబ్రిటీ లైఫ్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? ప్రజెంట్ సిచ్యువేషన్ పైన మీ టేక్ ఏంటి?
ఇప్పుడు వేణుస్వామి వ్యవహారం వేణుస్వామిగానే ఉంటే సరిపోయేదండి. ఇందులో వీణ ఎంటర్ అవ్వడం అనేది కరెక్ట్‌గా లేదు. అది వేణుస్వామి బలవంతంగా ఆవిడని తీసుకొచ్చి మీడియా ముందు ఆవిడతో వీడియో చేయించారా? అంతకుముందు వీడియో చేయించారా అనిపిస్తుంది. దానివల్ల ఆవిడ వీడియో వల్ల మనకి కింద ఆ కామెంట్స్ చూస్తే అర్థమైపోతుంది. అందరూ వ్యతిరేకంగా కామెంట్లు పెట్టారు.
అవును
అక్కడ తప్పు జరిగిపోయింది. మళ్ళీ తాజాగా నిన్న ఇద్దరు కలిసి ఒక వీడియో పోస్ట్ చేశారు.
అవును, మూర్తి, జర్నలిస్ట్ మూర్తి.
జర్నలిస్ట్ మూర్తి మీద, తర్వాత ఒక వాయిస్ వీడియో ఒకటి, అమర్ అనే ఒక జర్నలిస్ట్ అనే పేరుతో, అసలు అమర్ ఎవరో తెలియదు.
అవును,
అందులో ప్రేమను లింకప్ చేసుకున్నారు. మరి TV5 రాంబాబుని లింకప్ చేశారు. అలాగే జర్నలిస్ట్ మూర్తి మొత్తం 5 కోట్ల రూపాయలు ఇదంటూ ఒక సంభాషణ దాంట్లో మేము ఆత్మహత్య చేసుకుంటాం అన్నట్టుగా.
మేము ఆత్మహత్య చేసుకోవాలి.
అంటే ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే ఏమవుతుందంటే మనకి అసలు వేణుస్వామి తన జాతకం తను చూసుకున్నారా లేదా ముందు మనకు అదొక డౌట్ వస్తుంది.
అవును
ఎందుకంటే తనకి ప్రమాదం ఉంది, తనకి ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. దీనికి మన TV5 మూర్తి, మన మూర్తి గారు చెప్పినట్టు కామాఖ్య పూజలు లేకపోతే వేణు పూజలు ఇలాంటి రకరకాలు చేసుకుంటూ రెమెడీలు చేస్తుంటారు కదా, ఆయన కూడా ఇట్లాంటివి చేసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అనే డౌట్ చాలామందికి వస్తుంది.
అవును
ఎందుకంటే మరి ఇంత సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఇంత విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు రెమెడీలు చేసుకోవాలి కదా, చేసుకుంటే ఆటోమేటిక్గా సమస్య పోవాలి కదా, మరి ఎందుకు పోవట్లా?
అవును అవును. సెలబ్రిటీస్కి కూడా వాళ్ళకి లైఫ్ బాగోకపోతే ఆయన ప్రత్యేక పూజలు చేయించటం, ఇది చేసి ఆయనకి ఆయన పూజలు ఆయనకి మరి ఫలించట.
మరి ఆ మధ్యన ఒక వాయిస్ వచ్చింది, కన్సల్టేషన్ ఫీజు 10,000 రూపాయలని. మరి ఆయన నిన్న వీడియోలో ఏమన్నాడు, నా వెయిట్ 17 కిలోలు తగ్గిపోయాను, నేను ఇంత మానసికంగా చాలా చిత్రవత అనుభవించానని. మరి ఈ టైంలో ఆవిడ్ని వీణాని తీసుకురావడం అనేది ఎంతవరకు కరెక్టు?
భర్త కోసం ఆవిడ స్వచ్ఛందంగా వచ్చిందా లేకపోతే బలవంతంగా వచ్చిందా అర్థం కావట్లా. ఇప్పుడు సిగ్నల్ చెప్పే బలి కుడితిలో పడిందని ఒక సామెత ఉంది.
అవును,
ఆ సామెత ఇప్పుడు వేణుస్వామి గారికి అచ్చంగా వర్తిస్తుందని చెప్పాలి. రేపు పొద్దున 22 తారీఖుని మహిళా కమిషన్ ముందు ఆయన హాజరు కావాలి, అదొకటి ఉంది.
హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు.
ఇవాళ మరి మూర్తి గారు కంప్లైంట్ పెట్టారు, పోలీసు కేసు పెట్టారు అతని మీద, ఆ వీడియో రిలీజ్ చేసిన కేసు పెట్టారు. మళ్ళీ ఇవాళ TV5 Rambabu గారు ఆ టీం ఫిల్మ్ జర్నలిస్ట్ తరఫున ఒక ప్రెస్ మీట్ పెట్టి డైరెక్టర్ వీరశంకర్ వీళ్ళందరూ మాట్లాడారు. మరి ఇవన్నీ చూస్తుంటే రోజు రోజుకి వేణుస్వామి చాలా చిక్కుల్లో చిక్కుకుంటున్నట్టుగా మనకి అర్థమవుతుంది. మరి ఎందుకు ఆస్ట్రాలజీ తన జాతకం తను చూసుకోవడం ఆస్ట్రాలజర్లకి వాళ్ళ జాతకం వాళ్ళు చూసుకోలేరా? అసలు వాక్శుద్ధి వేణుస్వామికి ఉందా లేదా? మరి రెమెడీలు చేసుకోవాలా అవసరం లేదా ఆయన? ఇలాంటివన్నీ కూడా చర్చకు వస్తున్నాయి.
అవును సార్, ఇంతమంది జాతకాలు చూసి ఆయన జాతకం ఆయన చూసుకోలేదంటారు. అంటే ఇప్పుడు మామూలుగా ఎప్పుడు ప్రతిసారి ఒక సెలబ్రిటీ లైఫ్స్ గురించో దేని గురించో మాట్లాడి వైరల్ అవ్వాలనుకున్న ఆయన కావాలనే ఈ కాంట్రవర్సీని క్రియేట్ చేసుకుని లైమ్ లైట్లో ఉండాలి. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ 5 ఏళ్ల వరకు ఈ పొలిటికల్గా కానీ ఇలాంటి సినారియోస్ చెప్పినా జనం పట్టించుకునే స్థితిలో ఉండదు. లైమ్ లైట్లో ఉండడం కోసమే ఇలాంటివన్నీ ఎంచుకుంటున్నారా, లేకపోతే గతంలో చేసిన తప్పిదాలకి ఇప్పుడు ప్రతిఫలం అనుభవిస్తున్నారంటారా?
ఇది ఏమవుతుందంటే ఎప్పుడో ఒక్కొక్కసారి రివర్స్ అవుతాయండి. మనం ఎప్పుడైనా సరే సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ అతి దూకుడు పనికిరాదు. ఇప్పుడు ఆయన అతి ప్రదర్శించాడు. పొలిటికల్ ఆస్ట్రాలజీ ప్రిడిక్షన్స్ చెప్పడం కానీ ఇవన్నీ చాలా అతిగా అనిపించినాయి. ఆయన చెప్పినవి ఏవి జరగకపోవడం అనేది జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే 5 కోట్ల రూపాయలు నా దగ్గర తీసుకోవాలనుకున్నారు. దాంట్లో TV5 Naidu గారికి వాటాలు ఉంటుంది, లేకపోతే రాంబాబుకి వాటా ఉంటుంది, లేకపోతే మూర్తి గారికి వాటా ఉంటుంది అని చెప్పుకుంటూ వాళ్ళు ఒక మేము ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాం అన్నట్టుగా ఆ పరిస్థితి వచ్చింది అని చెప్పుకుంటూ ఆ వీణ కూడా తోడుగా వంత పడుతుంది. అందుకని ఒక డైరెక్టర్ ఒక ఫేస్బుక్లో కామెంట్ పెట్టాడు, వీణ వేణువైన సరిగమ్మ విన్నారా అంటూ ఒక చిన్న పంచ్ లైన్ పెట్టాడు ఒక డైరెక్టర్ తన ఫేస్బుక్ వాల్ మీద. ఇవన్నీ చూస్తుంటే రోజు రోజుకి వేణుస్వామి చిక్కుళ్ళు పడుతున్నారా? ఒక పక్క బిగ్ బాస్ 8కి ఆయన పేరు వినిపిస్తుంది.
అవును
మరి బిగ్ బాస్ 8కి వెళ్తే అక్కడ హోస్ట్గా నాగార్జున గారు ఉంటారు,
అవును, నాగ చైతన్య మీద కమెంట్ చేశారు కాబట్టి తీసుకునే అవకాశం ఉందా?
కామెంట్ చేశారు కాబట్టి
అంటే మొన్న వినిపించిన వార్త ప్రకారం ఏంటంటే నాగ చైతన్య రెండో పెళ్లి కూడా సఫలంగా ఉండదు అని చెప్పటం వల్ల అక్కడ నాగార్జున గారు హోస్ట్ ఉన్నారు. సో ఈసారి వేణుస్వామిని తీసుకోకూడదని ఫిక్స్ అయ్యారు అని అంటున్నారు. కానీ వాళ్ళకి కావాల్సింది కాంట్రవర్సీ కదా. ఇలాంటి కాంట్రవర్సీ ఐటమ్ షోకుంటే ప్లస్ అవుతుంది అనుకుంటున్నారా, లేకపోతే జనం ఆ చేదరింపులోనే ఉంటారంటారా?
ఇప్పుడు అసలు వేణుస్వామి కూడా మనస్కరించదు. వాళ్ళు రమ్మన్నా వీళ్ళ మొహం చూపించలేని పరిస్థితి వచ్చింది. ఆయన ఫేస్ చూస్తే తెలిసిపోతుంది. నేను 17 కిలోలు తగ్గిపోయాను అంటున్నాడు, మొహంలో కళ లేదు. ఇదివరకు ఆత్మవిశ్వాసంతో నేను ఎక్కడ ఏం చెప్పినా 100% 100% నేను చెప్పేది జరుగుద్ది అని బలగుద్ది చెప్తూ ఉండేవాడు ఆయన. అలాంటిది వాళ్ళ ఆ ఫేస్ చూస్తున్నా, ఆ వీడియో చూస్తున్నా ఆయన మొహంలో అంత చాలా కళ తప్పింది. ఆ పరిస్థితి ఆయనే తీసుకున్నాడు కదా, అది స్వయంకృత అపరాధం అంటారు దీన్ని.